చంద్రబాబు రాజశేఖర రెడ్డి మాట్లాడుకున్నప్పుడు లేదు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి బోస్టికలు, మాదచ్చేదులు?
అవును. అదే కదా! హ్మ్.
పచ్చి బూతు పదాలని మనం ఒక పదం మాట్లాడేటప్పుడు అసలు ఆ పదం మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఎప్పుడో కడుపు రగిలిపోయి మనమే తంతున్నప్పుడు, దాడి చేస్తున్నప్పుడు, కడుపు రగిలిపోయి బూతులు వచ్చినప్పుడు మాట్లాడతాం.
తర్వాత దానికి ఆయన ఏదో ఎక్స్‌ప్లనేషన్ కూడా ఇచ్చినట్టున్నారు పట్టాభి. నేను అసలు jagan అనలేదు ఈ పదం. అక్కడ ఏంటిది ప్యాలెస్‌లో ఉన్న పాలేరు అని అధికారులను ఏదో అన్నట్టు ఏదో కవర్ చేసుకున్నట్టున్నారు. jagan అనలేదు, ఆయనకి చెప్పుకున్నారని.
ఏదైనా చెప్పుకోవచ్చు అయిపోయిన తర్వాత.
అంటే గంజాయి కేసు విషయంలో మాట్లాడాను అప్పుడు ఆయన అనలేదు అనేది.
నేను అనేది ఏంటంటే, ఏ పదం వాడినా ఆ పదానికి అర్థం నీకు తెలిసి మాట్లాడు, తెలియనప్పుడు ఆ పదం వాడక.
కాకపోతే ఇప్పుడు ఈయన మాట్లాడడం. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
బాగుంది కదా అని చెప్పి, రైమింగ్ ఉంది కదా అని చెప్పి మాట్లాడేస్తే వచ్చినట్టు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాల్సిన అంశం ఇవాళ కాదు కదా, అప్పుడైతే డైవర్షన్ అవుతుంది.
అవును. అప్పుడుది అంటే ఈ రోజు ఆయన నోటి నుంచి వచ్చింది కాబట్టి మళ్ళీ చర్చ అయింది.
అంటే తెలియదు కదా ఇప్పుడు ఎందుకు వచ్చింది. నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, వీళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు?
స్వయం. అవును.
సురేష్ లాంటి రాక్షసుని అరెస్ట్ చేశారని ప్రచారం చేస్తున్నారు.
హ్మ్.
అతను అరెస్ట్ చేసిన కేసు ఇది అని ప్రజలకు తెలియజేయాలి కదా.
హ్మ్. హ్మ్. అంటే ఈయన చెప్పాలనుకున్నది టీడీపీ కార్యాలయం మీద దాడికి మేమేం స్కెచ్ గీయలేదు. అంటే ఎవరు చేయలేదు. భావోద్వేగంతో వాళ్ళకి వాళ్ళే వచ్చి చేశారు.
ఆవేశంలో చేశారని చెప్పడం ఆయన ఉద్దేశం.
కాకపోతే అంతమంది ఒకేసారి వచ్చి నిజంగా చేసేస్తారా ఎవరు చెప్పకుండా అనేది.
అది ఖచ్చితంగా డ్రామానే, అది ఖచ్చితంగా పార్టీకి సంబంధించి ప్రణాళికాబద్ధంగా జరిగింది.
వందల మంది. హ్మ్.
వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళని కొట్టించింది నిజం.
హ్మ్.
మిగతా jagan చెప్పేది తప్పు.
అదే. హ్మ్.
ఏది ఆవేశంతో వచ్చారు, ధర్నా చేద్దాం అనుకుంటే జరిగింది, అది పచ్చిబూతు.
ఆ! ధర్నా. ధర్నా చేద్దామంటే లోపలికి వెళ్ళరు కదా! బయటకు వచ్చి టెంట్ వేయాలి.
వెళ్ళి రాళ్ళు వేసి కొట్టరు కదా, కాబట్టి అది తప్పు.
హ్మ్. హ్మ్. ఒక రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు.